upasani maharaj వృత్తాంతము. upasani maharaj వృత్తాంతము. శ్రీ సాయిబాబా వంటి పరిపూర్ణ సద్గురుమూర్తుల విషయంలో తప్పిస్తే సామాన్యంగా ఒక వ్యక్తి కీర్తి ప్రతిష్టలతో పాటు ఆ వ్యక్తి పట్ల విమర్శ, వివాదం కూడా పెరగడం మనం చూస్తున్నదే. మురికి పట్టిన మసి పేలికకు మట్టి అంటితే ఎవ్వరూ పట్టించుకోరు. అదే శుభ్రమైన తెల్లని గుడ్డపై రవ్వంత మరక అంటినా కొట్ట వచ్చినట్లు అందరి గమనింపుకు వస్తుంది. సామాన్యును సామాన్యునిలోని దోషాలు ఎవ్వరూ పట్టించుకోరు. కానీ మహాత్ములలో కించిత్ లోపం కనిపించినా అది విశేషంగా చర్చనీయాంశమవుతుంది. స్వచ్ఛమైన పాలలో ఒక బొట్టు గోమూత్రం కలిసినా విరిగిపోతాయి. కానీ మజ్జిగలో ఎంత గోమూత్రం కలిపినా ఏమీ కాదు. అలానే చిన్న దోషమైన మహాత్ముల గొప్పతనాన్ని పాడు చేస్తుంది. అదే దుర్జనులు ఎన్ని పాపాలు చేసినా అవి లెక్కలోకి రావు. ప్రముఖ సాయి భక్తుడు, వేలాది మందిచే సద్గురువుగా, సాక్షాత్తు దైవ స్వరూపుడుగా ఆరాధింపబడుతున్న sri upasani baba మహారాజ్ అద్భుత చరిత్ర పైన పేర్కొన్న విషయానికి సత్యదూరం కాదని పరోక్షంగా సాక్ష్యమిస్తుంది. అంతేకాదు, శ్రీ సాయి మహిమకు, సద్గురువుగా శ్రీ సాయి సమర్థతకు, బాబా భక్త వాత్సల్యానికి, సాయి సంప్రదాయం యొక్క విశిష్టతకు, సాధకుని దీక్షకు, బాబా అనుగ్రహం వల్ల సాధకుడు పొందగలిగిన ఉన్నత ఆధ్యాత్మిక స్థితికి, శరణాగతి తత్వానికి, ఉన్నత ఆధ్యాత్మిక స్థితి పొందినా అర్షడ్వర్గాదుల పట్ల అజాగ్రత్తగా ఉంటే సాధకుడు పొందే దుష్పరిమాణాలకు, ఇలా ఎన్నో సత్యాలకు sri upasani baba చరిత్ర ప్రత్యక్ష సాక్ష్యం. sri upasani baba గాథ ఆధ్యాత్మిక సాధన సాగరంలో ఒక సాహస యాత్ర. ఇందులో సాయి భక్తులు తెలుసుకొని ఆచరించదగ్గ ఆదర్శాలు, జాగ్రత్తగా వర్జించవలసిన అంశాలు కోకొల్లలు. అవి సాయి బాటలో మనకు వెలుగు చూపించి నడిపించే వెలుగు దివ్యలు.
బాబా, మీ మహిమ మీతోనే అంతరించిపోతుందా, లేకపోతే ఎవరైనా వారసుడున్నాడా అని ఒక భక్తుడు శ్రీ సాయిబాబాను అడిగాడు. దానికి బాబా, అరే చింకి పాతలతో ఒకడు వస్తున్నాడు కదా అని జవాబిచ్చారు. బాబా ఆ మాటలు ఎవరిని ఉద్దేశించి అన్నారో తెలియదు, కానీ ఆ తరువాత కొంతకాలానికి, అంటే పంతొమ్మిది వందల పదకొండు జూన్ నెలలో చింకి పేలికలు ధరించి బాబాను ఆశ్రయించిన శ్రీ ఉపాసనీ బాబాయే శ్రీ సాయి ప్రస్తావించిన ఆ వారసుడని చాలామంది సాయి భక్తులు భావించారు. అయితే కొందరు అలా భావించుతారని మాత్రమే బాబా ముందుగా తమ సహజ ధోరణిలో సూచించారని కూడా అనుకోవచ్చు. లేదా తమ సంప్రదాయానికి వారసుడయ్యే అర్హత గల వ్యక్తి రాబోతాడని బాబా సూచించి ఉండవచ్చు కూడా. ఎందుకంటే తనకు వారసులెవ్వరూ లేరని, సమాధి నుండి కూడా తమ అవతార కార్యాన్ని నెరవేరుస్తానని శ్రీ సాయిబాబా స్పష్టంగా చెప్పే ఉన్నారు. ఈనాటికి బాబా వారసులే కాదు, ఆయన శిష్యులు కూడా ఎవ్వరూ లేరు. ఎవరు నా శిష్యులమని చెప్పుకునేది? నా గురువును నేను సేవించినట్లు ఎవరు సేవించగలరు అని బాబానే అన్న మాటలు అక్షర సత్యాలు. upasani maharaj సాయిబాబా వారసుడని కొందరు భక్తులు భావించారని చెప్పుకున్నాం. అలా వారు ఊరకే నిరాధారంగా భావించలేదు. శ్రీ ఉపాసని గురించి బాబా ఇచ్చిన యోగ్యతా పత్రం అటువంటిది. శ్రీ ఉపాసనీతో బాబా ఒకసారి, ఈ ప్రపంచమంతా ఒక ఎత్తు, నీ ఒక్కడివి ఒక ఎత్తు అని, మరోసారి నీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది, ఇంకెవ్వరికీ అటువంటి భవిష్యత్తు లేదు అని, ఇంకో సందర్భంలో చిరకాలం నిలిచి ఇతరులకు శ్రేయస్సునిచ్చే మహావృక్షాలనెన్నో నీవు నాటవలసి ఉంది అని అన్నారు. upasani maharaj మీద అంత ప్రత్యేక అభిమానాన్ని చూపుతూ బాబా ఆయన గురించి అంత గొప్పగా చెప్పడం చూచి అసూయతో ఓర్వలేని భక్తుడొకరు, బాబా, ఇంతకాలంగా మేము మిమ్మల్ని సేవించుకుంటున్నాము. నిన్నగాక మొన్న వచ్చిన ఈ ఉపాసనకి మీ శక్తులంతా ధారబోస్తున్నట్లు తామ్ర ఫలకం పైన దానపత్రం ఇచ్చేశారే అని బాబాని అడిగాడు. దానికి బాబా, అవును, ఈ మసీదులో కూర్చొని నేనెన్నడూ అబద్ధం చెప్పను. నేను చెప్పవలసిందేదో చెప్పాను. ఇతడికి అంటే ఉపాసనకి నా సర్వస్వం ఇచ్చేశాను. మంచిగాని చెడ్డగాని అతడు ఎటువంటి వాడైనా అతడు నావాడు. అతని పూర్తి బాధ్యత నాది. ఇక దానపత్రం అంటారా, రాగి ఫలక రాగి ఫలకమేం కర్మ, స్వర్ణ ఫలకం పైనే దానపత్రం రాసి రాసిచ్చాను అని ఖండితంగా జవాబిచ్చారు. అంతేకాదు, పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరము గురు పూర్ణిమ నాడు శ్రీమతి చంద్రాబాయి అనే భక్తురాలిని శ్రీ ఉపాసనీకి గురు పూజ చేయమని ఆదేశించారు కూడా. ఏ తండ్రి అయినా తన బిడ్డ తనకంటే గొప్పవాడు కావాలని కోరుకుంటాడు. ప్రేమమూర్తి అయిన సద్గురువు కూడా తన శిష్యుడు తనంతటి వాడు కావాలని అభిలషిస్తాడు. కానీ ఎంతమంది అలా అవుతారనేది వారి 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 పరిపాకం మీద ఆధారపడుతుంది. శ్రీ ఉపాసని తమను ఆశ్రయించినప్పుడు బాబా ఆయనతో ఇలా అన్నారు, నీవు నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడే ఉండాలి. ఆ నాలుగేళ్ల గడువు పూర్తి అయిన తరువాత దైవం నిన్ను అనుగ్రహిస్తాడు. అప్పుడు శ్యామ నిన్ను సగౌరవంగా బయటకు తెచ్చి ప్రపంచానికి ప్రకటిస్తాడు అని. కానీ ప్రారబ్ధ బలమో మరే కారణం వల్లనో బాబా పెట్టిన ఆ గడువు పూర్తి చేయలేకపోయారు శ్రీ ఉపాసని. సుమారు మూడు సంవత్సరాల తరువాత బాబా అనుమతి కూడా తీసుకోకుండా షిరిడి విడచి వెళ్ళిపోయారు. బాబా చెప్పిన గడువు పూర్తి చేసుంటే పరిస్థితి ఎలా ఉండేదో మనం ఇప్పుడు ఊహించలేమంటారు శ్రీ సాయి చరిత్రనే గాక sri upasani baba చరిత్రను కూడా సమగ్రంగా రచించిన శ్రీ బివి నరసింహస్వామి గారు. ఆయనే అంటారు, నాటిన విత్తనం మొలకెత్తి పెరిగి పెద్దదైంది కానీ ఆ చెట్టు పెరగవలసిన పద్ధతిలో మాత్రం పెరగలేదు అని.
శ్రీ upasani maharaj చరిత్ర పరిశీలిస్తే ఆధ్యాత్మికతలోని వివిధ దశలు మనకు ఆయనలో కనిపిస్తాయి. ప్రాణాయామ సాధనలో తనకు సంభవించిన అనారోగ్యాన్ని నివారించుకునేందుకు ఒక ఆర్తుడుగా ఆయన బాబాను ఆశ్రయించారు. బాబా ఆజ్ఞను అనుసరించి తన భార్యను, బంధువులను విడిచి షిరిడీలో ఉన్నారు. శ్రీ జిఎస్ కాపర్డే, శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ మొదలైన పండితులు చేస్తున్న సత్సంగాలకు జిజ్ఞాసువుగా హాజరై ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలను అధ్యయనం చేశాడు. బాబా ఆదేశించిన సాధనను అనుష్ఠిస్తూ విరాగిగా ఆయన పడిన కష్టాలు, అసూయాపరులు ఆయనను పెట్టిన హింసలు చదివితే ఎవ్వరికైనా కంట నీరు రాకమానదు. ఇప్పుడెంత కష్టపడితే ముందు ముందు అంత సుఖపడతావు అని ఆయనతో బాబా అన్న మాటలు నిజమై పద్నాలుగు పంతొమ్మిది వందల పద్నాలుగు తర్వాత ఆయన గొప్ప సద్గురువుగా, సాక్షాత్తు దైవంగా వేలాది మందిచే ఆరాధింపబడ్డారు. మహాత్మా గాంధీ వంటి జాతీయ నాయకులు కూడా తమ ఉద్యమాలకు ఆశీస్సులిమ్మని శ్రీ ఉపాసనీని దర్శించారు. కీర్తితో పాటు సంస్థలు, సంభారాలు పెరిగాయి. కానీ ఎన్నో కారణాల వల్ల ఆఖరకు ఎన్నో వివాదాలకు, విమర్శలకు, వ్యాజ్యాలకు లోనైనారు. అలా ఎందుకు జరిగింది? బహుశా శ్రీ ఉపాసని అసలైన సాయి మార్గం విడిచి భిన్నమైన మార్గంలో పయనించినందువల్ల నేమోనని అనిపిస్తుంది. ఈ వివిధ దశలు ఆయన ఆంతర్యంలోని వివిధ దశల పరిపాకానికి బాహ్య రూపాల్లా కనిపిస్తాయి. అందుకు ఒక్క ఉదాహరణ. శ్రీ upasani baba ఆదేశంపై షిరిడీలోని ఖండోబా ఆలయంలో ఉన్న కాలంలో కొన్ని రోజులు స్వయం పాకం చేసుకొని ముందుకు బాబా ముందు బాబాకు నివేదించి తర్వాత భుజించేవారు. ఒకసారి బాబా ఆయనతో, నీవు నైవేద్యం తీసుకొని మసీదుకు రావడం ఎందుకు, నేనే అక్కడికి వస్తాను అన్నారు.
ఆ తరువాత ఒకరోజు శ్రీ ఉపాసని భోజనం తయారు చేస్తూ ఉంటే అక్కడ ప్రక్కన ఉన్న గోడకు ఆనుకొని ఒక శూద్రుడు చూస్తూ నిలబడి ఉన్నాడు. సనాతన ఛాందస విశ్వాసాల దుష్ప్రభావం నుండి ఇంకా విముక్తుడు కాని శ్రీ ఉపాసని శూద్రుడు చూపు పడితే ఆ భోజనం మైలపడుతుందని భావించి అతన్ని అక్కడ నుండి వెళ్ళమని గద్దించాడు. ఆ శూద్రుడు మౌనంగా వెళ్ళిపోయాడు. ఆ తరువాత నైవేద్యం తీసుకొని బాబా వద్దకు వెళ్ళగానే బాబా, నేను అక్కడికి వస్తే చేదరించుకొని తరిమివేశావు, భోజనం తీసుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చావు అంటూ మండిపడ్డారు. శ్రీ ఉపాసని ఆశ్చర్యంతో, బాబా అక్కడికి ఎప్పుడు వచ్చారని ప్రశ్నిస్తే, నీవు వంట చేస్తుండగా అక్కడే గోడ కానుకొని నిలబడి ఉన్నాను అన్నారు. అలా అహంకారాన్ని పెంచి ఆధ్యాత్మిక పురోభివృద్ధికి ఆటంకంగా నిలిచే కులాభిమానాన్ని, మడి, మైల మొదలైన దురాచారాల పట్ల విశ్వాసాన్ని శ్రీ ఉపాసని జయించేందుకు దోహదం చేశారు శ్రీ సాయిబాబా. ఇలా ఎన్నో ఆటంకాలను బాబా కృపతో అధిగమించిన శ్రీ ఉపాసనీలో కొంతకాలం తరువాత అద్భుతమైన మహిమ ప్రకటమయ్యింది. ఒకసారి నెవాసా గ్రామం నుండి దినకర్ అనే అతను తన మిత్రుల ప్రోద్బలంతో షిరిడీ వచ్చాడు. అతనికి బ్రాహ్మణుడైన తాను మ్లేచ్చు అంటే ముస్లిండైన సాయిబాబాకు నమస్కారం చేయడమేమిటనే అభిమానం మనసులో ఉంది. అయితే అందరితో పాటు మసీదు చేరి బాబాకు నమస్కరించబోయాడు. కానీ బాబా కోపంతో ఉరిమి చూడటంతో నమస్కరించలేకపోయాడు. తరువాత మసీదు నుండి బయటపడి upasani maharaj గురించి విని ఖండోబా ఆలయానికి వెళ్ళాడు. అతడు శ్రీ ఉపాసనీకి నమస్కరించబోగా అప్పటి వరకు కాళ్ళు జాపుకొని కూర్చుని ఉన్న ఉపాసని తమ కాళ్ళు ముడుచుకొని కులాభిమానం ఉన్న వాడి ముఖం చూడటం కూడా పాపం అన్నట్టు ప్రక్కకు తిరిగి, సాయిబాబా ముస్లిం, నీ ఒక బ్రాహ్మడివి, బాబాకు నమస్కారం చేసుకోలేని నీకు ఇక్కడ మాత్రం ఏం పని అంటూ కోపంతో గద్దించి బాబాకు తమకు తాదాత్మ్యం ప్రకటించారు. అది రెండవ దశ. ఇక మూడవ దశలో అదే upasani maharaj షిరిడీ వదిలి సకోరీలో స్థిరపడ్డ తరువాత ఒక దేవాలయం నిర్మించి ఆ ఆలయంలోకి హరిజనుల ప్రవేశాన్ని నిషేధించారు. మంత్రోపదేశాలు, మడి, మైల మొదలైన ఆచారాలు బాబా నిరసించారు. మా సంప్రదాయమే వేరు అని బాబానే అన్నారు. కానీ షిరిడీ వదలి సకోరీలో సద్గురువుగా స్థిరపడ్డ తరువాత శ్రీ ఉపాసని మంత్రోపదేశాల దగ్గర నుండి యజ్ఞ యాగాది వైదిక కర్మకాండ వరకు అన్నీ ప్రోత్సహించారు. ఆ విధంగా శ్రీ సాయిబాబాకు, శ్రీ సాయి సంప్రదాయానికి తాను వారసుడు కానని తానే ప్రకటించుకున్నట్లయింది. ఒక మహాత్ముని చరిత్రలో ఈ విధమైన విమర్శనాత్మక విశ్లేషణ ఎంతవరకు సమంజసం అనే ప్రశ్న కొందరు పాఠకులకు కలగవచ్చు. శ్రీ upasani maharaj వంటి మహాత్ముల చరిత్రలు సరదాగా కాలక్షేపానికి చదువుకోవలసినవి కావు. ఆధ్యాత్మిక మార్గంలో పయనించే సాధకులకు వారు ముందు ముందు ప్రయాణించబోయే మార్గంలో ఎదురయ్యే సమస్యలను, సదుపాయాలను తెలియజేసే మార్గదర్శినులు. ఈ దృష్ట్యా వారి చరిత్రలను సద్విమర్శనాత్మకమైన విశ్లేషణతో అధ్యయనం చేయడం సాధకులకు ఎంతైనా అవసరం. శ్రీ upasani maharaj వంటి మహనీయులు తమ సాధనలో ఎదుర్కొన్న సమస్యలు, కామక్రోధాది అర్షడ్వర్గాలను జయించడానికి వారు అనుసరించిన పద్ధతులు, ఆ సాధనలో బాబా వారికిచ్చిన శిక్షణ, సాయి రక్షణ, వారు సాధించిన అద్భుత స్థితి మొదలైనవన్నీ సామాన్య సాయి భక్తులుగా మనం గ్రహించవలసినవి. అంతేకాదు, ఈ చరిత్రల నుండి అసాధారణ సాయి భక్తులు కూడా గ్రహింపవలసిన పాఠాలు కూడా ఎన్నో ఉన్నాయి. శ్రీ సాయి కృపాలబ్ధమైన కొద్దిపాటి తెలివితేటలు, పాండిత్యం, వాక్చాతుర్యం ఉండగానే తామేదో గొప్ప సద్గురులమని భ్రమిస్తూ సాటి సాయి భక్తులను భ్రమింపచేస్తూ తమ జీవితంలో ఏనాడు ఏ సజీవమైన గురువును శిష్యులుగా సేవించకపోయినా అహర్నిశలు శిష్య లక్షణాలను గురించి, గురుసేవా మహత్యాన్ని గురించి ఏ కరువు పెడుతూ తెలివిగా తమను తాము గురువులుగా ప్రదర్శించుకుంటూ సాక్షాత్తు శ్రీ సాయి స్వరూపులుగా పాదపూజలు అందుకునేందుకు సాహసిస్తున్న వారినందరినో మనం చూస్తున్నాం. ఎంతో కఠోర తపస్సు, శ్రీ సాయి విశేష కృప కలిగిన sri upasani maharaj వంటి మహనీయులే సత్యమైన సాయి సంప్రదాయాన్ని నుంచి కొంచెం ప్రక్కకు నడిచినంత మాత్రాన ఎలా బాబా రక్షణను కోల్పోయారో గుర్తిస్తే అటువంటి ఆత్మవంచన పరవంచనలకు తావుండదు. పూజా సత్కారాల వలన ముక్తుడైన వాడు కూడా బంధంలో చిక్కుకుంటున్నాడు అన్న శాస్త్రవాక్యాన్ని కాడు కాడు గురువు కా గుణింతము చెప్ప అన్న వేమన యోగీంద్రుని సూక్తిని స్మరించి జాగరూకులై మెలగాలి. బాబా దయ వల్ల తమకు లభించిన కొద్దిపాటి విజ్ఞానాన్ని సాటి సాయి భక్తులతో పంచుకునే అవకాశం కలిగించిన సాయి కృపకు వినమ్రులై సాయి స్వరూపులుగా సద్గురువులుగా ఇతరులచే పూజలు అందుకోవడానికి సిద్ధమైన తమ దుస్సాహసానికి, దురహంకారానికి సిగ్గుతో తల వంచుకొనగలగాలి. సాయి సంప్రదాయంలో శ్రీ సాయి వినా సద్గురువు లేడు, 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 అవసరం లేదు, అవసరం లేదు, రాదు. ఇవన్నీ sri upasani maharaj వంటి మహనీయుల చరిత్రల వల్ల మన కొనగూరే ప్రయోజనాలలో కొన్ని మాత్రమే.
ఏది ఏమైనా అతడు శ్రీ ఉపాసని నావాడు అన్నారు బాబా. అలా బాబా విశేష కృపకు పాత్రుడైన ధన్యుడు. సామాన్యులకు అసాధ్యమైన కఠిన సాధనను బాబా సన్నిధిలో చేయగలిగే అవకాశాన్ని పొందిన భాగ్యశాలి sri upasani maharaj. షిరిడీ ఆరతుల్లో మనం పాడుకునే సదా సస్వరూపం చిదానందకందం అనే సాయి మహిమ వర్ణించే స్తోత్రాన్ని రచించి మనకు అందించింది sri upasani maharaj. శ్రీ బివి నరసింహస్వామీజీ వంటి వారికి మొదట స్ఫూర్తినిచ్చి సమగ్ర సాయి చరిత్ర రచనకు, విస్తృత సాయి ప్రచారో ప్రచారోద్యమానికి కారకులయ్యారు sri upasani maharaj. అంతేకాకుండా శ్రీ సాయి చరిత్రలో సాయి భక్త శ్రేష్ఠుడుగా కీర్తించబడ్డ ఈ మహనీయుని చరిత్ర పారాయణ మనకు అవశ్యం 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 శ్రీ సాయి కృపను కలిగించగలదు.